షాప్ చూడగానే రెడ్డి కిచెన్ ఇది చూడగానే ఏదో పేరు బాగానే ఉంది, మన తెలుగువాడై ఉంటాడేమో అని చూద్దామని లోనకి వెళ్ళాము. అయితే ఎవరైతే మన తెలుగు వాళ్ళు అయితే కనిపించలేదు. అంతా ఆ జర్మనీ వాళ్ళే జా అక్కడ ఎంప్లాయీస్ అయితే వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే అక్కడ జర్మనీ భాష వచ్చి ఉండాలి కాబట్టి, ఎవరు పెట్టిన షాపు ముందు జర్మనీ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి కాబట్టి వాళ్ళనే ఎక్కువ ఎంప్లాయీస్గా పెట్టుకుంటారు. ఇక్కడ ఏ జాబ్స్ అయినా ముందు జర్మనీ రావాలి కాబట్టి వాళ్ళు ఎంప్లాయీస్ కూడా జర్మనీ ఎంప్లాయీస్ ఉన్నారు దాంట్లో. చూద్దాం ఇక రెడ్డి అనగానే మన తెలుగు వాళ్ళు ఎక్కడో అయి ఉంటారు, మన వాళ్ళు తెలుగు వాళ్ళు అయి ఉంటారు అనుకున్నాను. కాకపోతే అక్కడ ఎంప్లాయీస్ అయితే మనకు కనిపించలేదు. వీళ్ళు ఏంటంటే మామూలుగా మనకి ఈ కిచెన్ ఐటమ్స్ ఏదైతే ఉందో కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళు కానీ, లేకపోతే పాతగా మార్చుకునే వాళ్ళు కానీ, వాళ్ళు ఏదైతే శాంపుల్ అక్కడ ఏదైతే ఉంటాయో అన్ని షాంపుల్స్ ఉంటాయి. అవి మనం సెలెక్ట్ చేసుకుంటే మినిమం ఒక ఫైవ్ ల్యాక్స్ నుంచి దాదాపు కోటి రూపాయల దాకా కూడా ఈ కిచెన్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి. మనమైతే మొత్తం ఆ కిచెన్ ఐటమ్స్ అయితే అన్నీ చూసాము. ఇది మనకి మరి రెడ్డి అంటే నేను ఎక్కువ మనం తెలుగు వాళ్ళే ఉంటారు కదా, ఆ పేరుతోనైతే రెడ్డిస్ అయితే వేరే దేశాలలో ఉండటానికి అవసరం ఛాన్స్ లేదు కదా. రెడ్డి అంటే మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి తెలుగు లేకపోతే కర్ణాటకలో కూడా కొంతమంది ఉన్నారు, అట్లా వాళ్ళు అయ్యి ఉంటారేమో అనుకున్నాను. కాకపోతే మనకి మాట్లాడటానికి అవకాశం దొరకలేదు. చూద్దాం, ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళది ఎవరైనా అయితే ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కూడా ట్రై చేస్తాను ఎవరు అన్నది. ఇక కిచెన్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. చూసారు కదా కిచెన్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అది మొత్తం అరేంజ్ చేస్తారు వాళ్ళు. చూసారు, అది హీట్ బాక్స్ అనుకుంటున్నా నాకు తెలిసి. రకరకాలుగా ఐటమ్స్ ఉంటాయి మీకు. ఫ్రిడ్జ్, తర్వాత మన ఓపెన్ హాలు, డైనింగ్ టేబుల్స్, కుర్చీలు, ఇట్లా మీ కిచెన్లో ఎలా సెటప్ చేయాలో వాళ్ళు అలా సెటప్ చేసి ఉంచుతారన్నమాట. సెట్ సెట్ మీకు విడిగా ఉండవు. అక్కడ మీకు ఆ కిచెన్ సెట్ మొత్తం కూడా మీకు ఏ విధంగా అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటారో ఆ విధంగా. చూసారా, ఇది ఒక ఐటమ్ అనమాట. అది మొత్తం ఒక సెట్ అట్లా అనమాట. అది మొత్తం ఒక సెట్ వాళ్ళు దాని ప్రకారం రేట్ ఉంటుంది అనమాట. దాదాపు ఇదైతే నాకు తెలిసి కోటి రూపాయలు అనుకుంటుంది. మామూలు చిన్న చిన్నవి అయితే ఫైవ్ ల్యాక్స్, సిక్స్ ల్యాక్స్ అట్లా ఉంటాయన్నమాట. ఎక్కువ రేట్ అంటే ఇది చిన్నగా ఉన్నాయా, ఇలాంటివి తక్కువ ఉంటాయి. దీంట్లో ఏంటంటే ఎక్కువ రేటు ఉండే వాటిలో వాళ్ళు మనకి కరెంటు అది ఉంటుంది కదా, కుక్కు కుక్ చేసుకునేది, తర్వాత మనం బొ గిన్నెలు వాష్ చేసుకునేది, తర్వాత ఫ్రిడ్జు, ఇలా మొత్తం ఐటమ్స్ వాళ్ళు సెటప్ చేస్తారనమాట. మనకి కిచెన్లో ఎట్లా ఉండాలో అట్లా. ఎక్కువ అయితే ప్లైవుడ్స్ సంబంధించిన ఐటమ్సే ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి, మనం చూసాము. అంటే దాదాపు రెండు ఫ్లోర్లు ఉన్నాయి. దాంట్లో ఇవి ట్యాప్స్ అనమాట. ట్యాప్స్ మన తర్వాత హ్యాండిల్స్ ఉంటాయి కదా, డోర్స్కి ఏ హ్యాండిల్స్ పెట్టాలి మనం, ఆ తర్వాత ట్యాప్స్ ఎలా ఉండాలి, తర్వాత ఇది కూడా మన కిచెన్ ఐటమ్స్ అనమాట. అది ఇండోర్ టైప్లో ఉంది. అది కూడా సోఫాలు, మీరు ఆ కిచెన్లో సోఫాలు, హాల్లో సోఫాలు, ఇట్లా రకరకాల ఐటమ్స్ అయితే వీళ్ళు డైరెక్ట్ మనం ఆర్డర్ ఇచ్చేస్తే వాళ్ళే వచ్చి ఫిట్టింగ్ చేస్తారనమాట. చాలా వాటిలో ఏం చేస్తారంటే మనం కొనుక్కొచ్చుకొని మనం ఫిట్ చేసుకోవాలి. వీళ్ళైతే సర్వీస్ చేస్తారు మనకి. అంటే ఛార్జ్ తీసుకుంటారేమో కానీ సర్వీస్ అయితే వాళ్ళు చేస్తారు. ఫిట్టింగ్ మొత్తం వాళ్ళు సెటప్ చేసి వెళ్తారనమాట. మనం ఆర్డర్ ఇచ్చేస్తే ఆర్డర్ ప్రకారం వాళ్ళు సెటప్ చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే చాలా షాపులలో ఎట్లా ఉంటుందంటే మనం కొనుక్కోవాలి, మనమే ఫిట్ చేసుకోవాలి. ఫిట్టింగ్ చేపియాలంటే మనం కొన్నంత అవుతుంది అనమాట. అందుకనే వీళ్ళు ఇక్కడైతే ఈజీగా ఉంటుందని చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ చేసుకుంటే, చూసారు ఎంత ఉందో కిచెన్, ఎంత పెద్దగా ఉందో. అట్లా పెద్ద కిచెన్లు ఉంటాయి, చిన్న కిచెన్లు ఉంటాయి. అంటే కొంత ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి కదా, వాళ్ళ కిచెన్స్ పెద్దగా ఉంటాయి. అంటే ఓపెన్ కిచెన్స్ ఉన్న కాడ కిచెను, హాలు కంబైండ్. చూసారా, కిచెను, హాలు, డైనింగ్ టేబుల్, సోఫాలు అన్నీ కూడా ఒకే దాంట్లో ఉంటాయి. చూసారా ఫ్రిడ్జు, ఇవన్నీ. ఇది అయితే ఎక్కువ ఉంటాయి మనకి. దీన్ని కాస్ట్లీ దాదాపు పెద్ద ఎక్కువనే ఉంటాయి. మామూలుగా అయితే చెప్పే కదా, చిన్న కిచెన్స్ అయితే ఫైవ్ ల్యాక్స్. చూసారుగా కబోర్డ్స్, గీబోర్డ్స్ మొత్తం ఏ టు జెడ్ మీకు ఇక్కడ మీకు సెటప్ అయితే కనిపిస్తుంది. నేను చాలా అంటే చాలా చూశాను. దీంట్లో కొంచెం అయితే వెరైటీగా అనిపించింది. అంటే మొత్తం వాళ్ళ కింద చూసారు కదా మీరు, కార్లు, వెహికల్స్ మొత్తం అన్నీ వాళ్ళే ఉంటాయి అనమాట. వాళ్ళ సర్వీస్ కూడా ఒక్కొక్క ఐదారు కార్లు ఉంటాయి. దాని మీద కూడా Reddy's kitchen, Reddy's kitchen, Reddy's kitchen ఇట్లా రాసి ఇది చేశారనమాట. నేనన్నా బా వాడు ఎంత ధైర్యంగా పెట్టుకున్నాడు చూసారా పేరు రెడ్డీస్ కిచెన్ అని. సో అంటే పెట్టుకో పేరు పెట్టుకోవడానికి కూడా ధైర్యం ఉండాలి కదా ఇక్కడ వేరే దేశాలల్లో. అట్లా నాకైతే మంచిగా అనిపించింది ఆ డేర్కి అయితే. చూసారుగా ఇది, ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ మొత్తం సెటప్. ఫైవ్ ఫ్లోర్లో ఫైవ్ అంటే దాదాపు రెండు మూడు ఫ్లోర్లు ఉన్నాయి. రెండు మూడు ఫ్లోర్లలో కూడా మొత్తం కూడా కిచెన్ ఐటమ్స్, ఇంకా వేరే ఐటమ్స్ ఉండవు. మీకు టీవీ ఎలా సెట్ చేయాలి, కంప్యూటర్ రూమ్ ఎలా ఉండాలి, మీకు మామూలుగా ఉంటాయి కదా కంప్యూటర్ రూము, చిల్డ్రన్ రూమ్లో ఎలా ఉండాలి, ఇలాంటివి మొత్తం కూడా మీకు కబోర్డ్స్లో మీ కబోర్డ్స్తో మీరు అయితే సెట్టింగ్ చేస్తారనమాట. చూస్తారు కదా ఇది రకరకాలుగా చూసారు. దేని మీద చూడు రెడ్డీస్ రెడ్డీస్ రెడ్డి రెడ్డి అని రాసుకున్నావు. కార్ల మీద కూడా మొత్తం Reddy kitchen, Reddy kitchen, Reddy kitchen. ఆడు నాకైతే భలే అనిపించింది. భలే మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే. మొత్తం ఎవరి పైన అది ఫేమస్ అనమాట. ఇక అది పబ్లిసిటీ అవుతానికి కూడా వాళ్ళు రెడ్డి కిచెన్, రెడ్డి కిచెన్. చూసారు కదా, ఒక ఎన్ని స్టవ్లు ఉన్నాయి దాంట్లో, ఒక దాంట్లో చాలా ఉన్నాయి ఐటమ్స్. అవి ఆపరేటింగ్ చేయడానికి కూడా మనకి చూసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే మనం చూపెట్టాలి కాబట్టి మెయిన్ మెయిన్ ఐటమ్స్ అయితే చూపెట్టాం. ఇంకా మొత్తం చూడాలంటే మనకి ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి లోపల. మొత్తం వెరైటీ వెరైటీ కిచెన్స్ అనమాట ఇవన్నీ.
చూస్తారు కదా రకరకాల కిచెన్స్. ఈ మామూలుగా కిచెను, డైనింగ్ టేబుల్. తర్వాత ఇది ఏముందో మామూలుగా ఇది ఇది కూడా కిచెన్ స్మాల్ సైజు. అటు వేరే టైప్ ఉన్నాయి మనకు వైట్ వైట్ కనపడుతున్నాయి కదా, అవన్నీ కబోర్డ్స్ టైప్ అనమాట. ఇది కూడా కిచెన్ ఐటమ్సే. దాంట్లో ఫ్రిడ్జు, ఇట్లా రకరకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట దీంట్లో. ఇదొక టైపు.